మొట్టమొద కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలని తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు మా మీద కేసులు పెడతారు మమ్మల్నే తిడతారు మా మీద కేసులు పెడతారు అసభ్యంగా పిలకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మళ్ళా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్న మళ్ళీ ఒకసారి ఇది ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈ రోజు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రావాలని ఒక ఆలోచన చేస్తాం అయితే ఈ రోజు మేమంతా కూడా ఒక టెన్ వెహికల్స్ పది వెహికల్స్ లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉన్నాము మీరు అధైర్యపడద్దు అని చెప్పడానికి నిన్నటి రోజులు ఏం చెప్పారు మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు అని చెప్పి నిన్నటి రోజున పది మంది ప్రెస్ లో మాట్లాడించారు సో మేము ప్రశాంతంగా అయినా కూడా మేము ఎక్కడ కూడా అటెంప్ట్ కావడం ప్రశాంతంగా వెళ్దాము ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఒక భరోసా ఇద్దామని చెప్పాలన్నప్పుడు మేము ఉదయాన్న కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచి ఏడున్నర నుంచే పోలీసులు నీళ్ళ దగ్గరికి వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదు సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి నేను అవతలోనే కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా కొడతా కొట్టించుకుంటూ కొట్టించు ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటాను ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలి కొట్టి ఎవరినైతే అని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి రోజు మనం చూస్తా ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా నియంతృత్వమా ఇది ఈ విషయాన్ని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి ఒక్కటైతే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎవ్వరు కూడా భయపడే పరిస్థితి మీరు ఏం చేస్తారో అన్నిటికీ సిద్ధపడ్డాం మొట్టమొదటి రోజునే ప్రజా చేయాలంటే ఆ ప్రతిపక్షంలో పనిచేయడానికి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో అదేవిధంగా తోటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారన్నది మీరు ఆలోచించుకోవాలని ఈరోజు ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం నేను బాధ్యత తీసుకుంటాను కావలి దాకా వెళ్లే క్రమంలో ఎక్కడైనా మా వల్ల చిన్న ఇబ్బంది జరిగిన అవాంతరం జరిగిన లేదా అక్కడ అనుకోని పరిస్థితి ఏదైనా మా వల్ల జరిగిన నేను బాధ్యత తీసుకుంటానని కూడా నేను నేను చెప్తా ఉన్నాను నేను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీరు ప్రశాంతంగా మాతో పాటు రండి మేము కావాలకి వెళ్తాం రామ్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంటి దగ్గరికి వస్తామని చెప్పినారు తప్పకుండా వెళ్తాం ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా రాదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం అలా కాదు కూడదు అని అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు మేమైతే వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాం వాళ్ళు ఏ ఏ విధంగా వాళ్ళు దీన్ని అడ్డుకుంటారు కూడా వాళ్ళతో మాట్లాడడం కూడా సరి గృహ రంగు మిమ్మల్ని వరకే చేస్తే నెల్లూరు నగర్ ఉన్న వైసీపీ అందర్నీ కూడా నాకు తెలిసిన సమాచారం మేరకు కాకాను కోర్తన కూడా చేసినట్టుగా విన్నాను మిగతా విషయాలు పూర్తిగా కూడా తెలియలేదు ఇంకా